హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ గోకరకాయeggవిత్ రైస్ చేసుకుందామండి. కావలసిన పదార్థాలు, చేసే విధానం చూద్దాం. కళాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఉడకబెట్టిన గోకరకాయ వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది బాగా 5-10 మినిట్స్ ఫ్రై చేసుకుంటే నీరు ఏమైనా దాంట్లో నీళ్ళు ఏమైనా ఉంటే మొత్తం డ్రై అయిపోతుందండి. మంచిగా అయిన తర్వాత 2 ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అది కూడా మొత్తం స్మాష్ చేసుకోవాలి. ఎగ్స్ కూడా స్మాష్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకుంటే అది కూడా నీసు వాసన రాకుండా మంచిగా వస్తుందండి. టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఈ గోకరకాయ పిల్లలు తినరు కదా అండి, దాని టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అది కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. కారం, పసుపు, ఉప్పు మొత్తం వేసుకొని కలుపుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎగ్ కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి. పచ్చి పచ్చిగా ఏమనిపించదు. మొత్తం ఫ్రై అయిన తర్వాత రైస్ వేసుకోవాలండి. మొత్తం కలిసేటట్టు ఉప్పు కారం కలిసేటట్టు కలుపుకోవాలి. లాస్ట్లో లెమన్ జ్యూస్ వేసుకుంటే టేస్ట్ పుల్ల పుల్లగా మంచిగా ఉంటుందండి. టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.